నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే బుధవారం కార్తీక దామోదరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. కార్తీక దామోదరుడి అనుగ్రహం కలిగి వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి సాధించాలంటే కార్తీక బుధవారం సందర్భంగా గృహంలో చందన దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసం అంటేనే దీపారాధనలకు ప్రాధాన్యత ఉన్న మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే బుధవారం సందర్భంగా చందన దీపాన్ని ఇంట్లో వెలిగించినట్లయితే విద్యార్థులు విద్యారంగంలో విశేషంగా రాణిస్తారు. ఉద్యోగం లేని వాళ్ళకి అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. వృత్తిలో ప్రమోషన్లు తొందరగా వస్తాయి. వ్యాపారపరంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. ఈ చందన దీపం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన దీపం. ఈ చందన దీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ గృహంలో పూజా మందిరంలో లక్ష్మీనారాయణల చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. లక్ష్మీనారాయణల చిత్రపటం అందుబాటులో లేకపోతే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ విష్ణు స్వరూపమైన చిత్రపటానికైనా సరే గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్న పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలు ఉన్నటువంటి పద్మం ముగ్గు వేయాలి. అలా వేసిన తర్వాత ఆ ముగ్గు మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి పిండి దీపాన్ని తయారు చేసుకోవాలి. ఆ దీపం ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు, తులసి చెట్టు కాండము నుంచి వచ్చినటువంటి చందనము, వీటన్నిటినీ కలిపి ఒక పిండి దీపం తయారు చేసుకోవాలి. సహజంగా పిండి దీపం అంటే మనం బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపాలు తయారు చేసుకుంటాం. అయితే చందన దీపం అంటే ఏంటంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో పాటు తులసి చెట్టు వేరు నుంచి లేదా తులసి చెట్టు కాండము నుండి తయారు చేయబడినటువంటి చందనాన్ని కూడా దానిలో కలపాలి. అలా చందనాన్ని కూడా కలిపి పిండి దీపం తయారు చేసుకుంటే దాన్ని చందన దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ చందన దీపం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైంది. అందరూ పిండి దీపాలు వెలిగిస్తారు, కానీ పిండి దీపాలు వెలిగించే వాళ్ళు కార్తీక బుధవారం ఈ చందనం కూడా కలిపి చందన దీపాన్ని తయారు చేయించుకొని ఆ చందన దీపం ఇంట్లో వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇలా చందన దీపాన్ని తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చందన దీపాన్ని రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో ఏర్పాటు చేసి దానిలో ఆవు నెయ్యి పోసి రెండు కుంభవొత్తులు లేదా రెండు పువ్వొత్తులు తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో తడిపి అవి వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ చందన దీపానికి కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ చందన దీపం దగ్గర పుష్పాలు, అక్షింతలు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చందన దీపాన్ని కార్తీక బుధవారం వెలిగిస్తే వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది.
అలాగే కార్తీక బుధవారం సందర్భంగా శంఖానికి ప్రత్యేకమైన పూజ చేయాలి. ఇంట్లో పూజా మందిరంలో ఉన్నటువంటి శంఖానికి నమస్కారం చేసుకొని ఓం శ్రీ శంఖాయై నమః అని స్మరించుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి గ్లాసు తీసుకొని దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దానిలో నీళ్లు పోసి అక్షింతలు, పుష్పాలు వేసి మామిడాకులు వేసి కలశంలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ రాగి గ్లాసులో ఉన్న నీళ్లు శంఖం మీద చల్లాలి. చల్లేటప్పుడు కలసోదకేన శంఖం ప్రక్షాళ్య అనుకోవాలి. ఆ తర్వాత రాగి గ్లాసులో ఉన్న నీళ్లు శంఖంలో పోయాలి. కలసోదకేన శంఖం పూరయిత్వా అనుకోవాలి. ఆ తర్వాత శంఖానికి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ మంత్రాలు చదువుకోవాలి. ఆ మంత్రాలు ఏంటంటే ఓం అగ్నిమండలాయ నమః, ఓం ఆదిత్య మండలాయ నమః, ఈ రెండు మంత్రాలు చదువుకోవాలి. ఇలా కార్తీక బుధవారం ఇంట్లో ఉన్నటువంటి శంఖానికి పూజ చేస్తే విశేషంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించవచ్చు. కాబట్టి కార్తీక బుధవారం సందర్భంగా చలిమిడి దీపాలు, పిండి దీపాలు వెలిగించుకునే వాళ్ళెవరైనా సరే ఆ పిండి దీపం తయారు చేసుకునేటప్పుడు బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో పాటుగా కొద్దిగా చందనాన్ని కూడా ఆ పిండి దీపంలో కలపండి. అప్పుడు అది చందన దీపం అవుతుంది. ఆ చందన దీపాన్ని ఇంట్లో విష్ణుమూర్తి చిత్రపటం దగ్గర వెలిగించుకుంటే వృత్తిపరంగా అద్భుతమైన పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే శంఖానికి పూజ చేసేటప్పుడు అక్షంతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఏ మంత్రాలు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం. ఓం అగ్నిమండలాయ నమః, ఓం ఆదిత్య మండలాయ నమః. ఈ విధి విధానాలు పాటించండి. కార్తీక దామోదరుడి అనుగ్రహం వల్ల వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించండి. స్వస్తి.